వినుకొండ పుర ప్రజలకు నా విజ్ఞప్తి, అలాగే పెన్షన్దారులందరికీ నా విజ్ఞప్తి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమం దిగ్విజయంగా సచివాలయ సిబ్బందితో ఉదయం 5 గంటల నుంచి బట్వాడా జరుగుతుంది. దీనిలో భాగంగా మరి ఈ నెల డిసెంబర్ 1వ తారీఖు ఆదివారం అవటం వల్ల మరి ప్రభుత్వం ఆదివారాన్ని వాయిదా వేయకుండా 2వ తారీఖు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని రద్దు చేసి 30వ తారీఖునే పెన్షన్ లబ్ధిదారులందరికీ వారి కళ్ళల్లో వారి గుండెల్లో ఆనందాన్ని చూడాలని చెప్పి మరి 30వ తారీఖునే పెన్షన్ బట్వాడా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీనిలో భాగంగా నేను పెన్షన్దారులందరినీ వారి కుటుంబ సభ్యులందరినీ కోరుకునేది ఏంటంటే, మరి ఈ నెల నవంబర్ 30వ తారీఖున శనివారం ఉదయం 5 గంటల నుంచే మరి వినుకొండ పురపాలక సంఘ సచివాలయ సిబ్బందితో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మీరందరూ మరి ఆ రోజు ఏ ఊరు వెళ్లకుండా అందుబాటులో ఉండి మరి ప్రభుత్వం ఇంత ఆనందకరమైన ప్రోగ్రాంని ఒకరోజు ముందే మీకు పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టినందుకు దాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారని చెప్పి అందరూ మీ మీ ఇళ్లలో ఉంటారని కోరుకుంటున్నాను.